జూనియర్ ఎన్టీఆర్ నటించిన దేవర సినిమాకు టాక్తో సంబంధం లేదు, ఇక రివ్యూలతో కూడా సంబంధం లేదు. కొరటాల శివ దర్శకత్వంలో జూనియర్ ఎన్టీఆర్, జాన్వీ కపూర్, సైఫ్ అలీ ఖాన్ తదితరులు నటించిన సినిమా దేవర. రెండు భాగాలుగా రూపొందుతున్న ఈ సినిమా ఫస్ట్ పార్ట్ సెప్టెంబర్ ఇరవై ఏడున ప్రేక్షకుల ముందుకు వచ్చింది. దాదాపు నాలుగు వందల కోట్ల బడ్జెట్తో తెరకెక్కిన ఈ సినిమాను యువసుధ ఆర్ట్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ పతాకాలపై మిక్కిలినేని సుధాకర్, నందమూరి కళ్యాణ్ రాములు నిర్మించారు. విడుదలై ఐదు రోజులు కావస్తుండగా దేవర లాభాల్లో వచ్చాడా, ఏ ఏ ఏరియాల్లో ఎంతెంత వసూలు చేశాడో ఒక్కసారి చూస్తే, దర్శక ధీరుడు ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటించిన మూవీ కావడంతో దేవరపై ప్రపంచవ్యాప్తంగా భారీ అంచనాలున్నాయి. దీనికి తోడు జనతా గ్యారేజ్ తర్వాత కొరటాల శివతో ఎన్టీఆర్ జతకట్టిన నేపథ్యంలో దీనికి మరింత హైప్ వచ్చింది. అందుకు తగ్గట్లుగానే ప్రీ రిలీజ్ బిజినెస్లో దుమ్ము రేపిన దేవర ప్రీ సేల్స్లో కూడా దూసుకెళ్లాడు. ముఖ్యంగా ఓవర్సీస్లో అడ్వాన్స్ బుకింగ్లో నెంబర్ వన్ మిలియన్ డాలర్ల వసూలును సాధించిన తొలి భారతీయ చిత్రంగా దేవర నిలిచింది. ప్రీ రిలీజ్ బిజినెస్లోనూ ఎన్టీఆర్ ప్రభంజనం సృష్టించాడు. నైజాంలో నలభై నాలుగు కోట్లు, సీడెడ్లో ఇరవై రెండు కోట్లు, ఆంధ్రాలో నలభై ఆరు కోట్లు కలిపి మొత్తంగా రెండు రాష్ట్రాల్లో నూట పన్నెండు కోట్ల బిజినెస్ జరిగింది. అలాగే కర్ణాటకలో పదహారు కోట్లు, తమిళనాడులో ఆరు కోట్లు, కేరళలో కోటి, ఓవర్సీస్లో ఇరవై ఏడు కోట్లు, ఇండియా వైడ్గా ఇరవై కోట్లు కలుపుకొని మొత్తంగా నూట ఎనభై రెండు కోట్ల బిజినెస్ జరిగింది. నూట తొంభై కోట్ల షేరు, నాలుగు వందల కోట్ల గ్రాస్ వసూలు టార్గెట్గా దేవర జర్నీ స్టార్ట్ చేశాడు. ప్రపంచవ్యాప్తంగా ఏడు వేల రెండు వందల యాభై థియేటర్లలో రిలీజ్ అయిన దేవర ఫస్ట్ వీకెండ్ నాటికి తొలి మూడు రోజులు కలుపుకొని ఏపీ, తెలంగాణలో ఎనభై ఏడు పాయింట్ ఏడు కోట్ల షేర్, నూట ముప్పై ఐదు పాయింట్ ఒకటి కోట్ల గ్రాస్ సాధించింది. ఇండియా వైడ్గా నూట పదిహేడు పాయింట్ మూడు కోట్ల షేర్, రెండు వందల నాలుగు కోట్ల గ్రాస్ అందుకుంది. వరల్డ్ వైడ్గా నూట నలభై ఐదు పాయింట్ తొమ్మిది ఐదు కోట్ల షేర్, రెండు వందల అరవై మూడు పాయింట్ ఏడు కోట్ల గ్రాస్ రాబట్టింది. అయితే మూడో రోజు నాటికి దేవర మూడు వందల ఐదు కోట్ల గ్రాస్ సాధించినట్లు చిత్ర యూనిట్ అధికారికంగా పోస్టర్ రిలీజ్ చేసింది. నాలుగో రోజు సోమవారం వర్కింగ్ డే కావడంతో దేవర కలెక్షన్లు కాస్తంత నెమ్మదించాయి. నాలుగో రోజు తెలుగు రాష్ట్రాల్లో ఎనిమిది కోట్లు, హిందీలో నాలుగు కోట్లు, కర్ణాటకలో పది లక్షలు, తమిళనాడులో ముప్పై లక్షలు, మలయాళంలో పది లక్షలు కలుపుకొని ఇండియా వైడ్గా పదమూడు కోట్ల నికర వసూళ్లను సాధించినట్టుగా ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఓవర్సీస్లో ఇప్పటికే బ్రేక్ ఈవెన్ టార్గెట్ ఫినిష్ చేసిన దేవర ఐదు మిలియన్ల క్లబ్.